హరి ఓం. ఆధ్యాత్మిక మిత్రులారా, దశరథ మహారాజు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులకు 6 సంవత్సరాలు రాగానే వాళ్లకు ఉపనయనం చేసి వంశాచార ప్రకారం గురుకులానికి పంపించేటటువంటి ఏర్పాట్లు ప్రారంభించారు. వశిష్ఠ మహర్షి నేతృత్వంలో వారికి ఉపనయన దీక్ష కాగానే విద్యార్థులకు భిక్ష ప్రదానం చేసిన తర్వాత కాలినడకని అయోధ్య నుండి వశిష్ఠ మహర్షి గురుకులానికి వాళ్ళని తీసుకుని వెళ్ళారు. ఆనాటి గురుకులాలు ఎలాంటి ప్రదేశాల్లో ఉండేవంటే, మోహిని విష్ణు తెగకు చెందినటువంటి నిషాద, భిల్ల మొదలైనటువంటి వాళ్ళు పాలన వైపు వెళ్ళారు. వాళ్ళు ఈ ఆశ్రమాల యొక్క రక్షణ కూడా వాళ్ళు చేస్తుండేవారు. దీనికి ఎటువంటి ప్రదేశాన్ని ఎంచుకునేవారంటే నదీ తీరం ఉండాలి, దట్టమైనటువంటి వనాలు ఉండాలి, అంతేకాకుండా పర్వత ప్రదేశం కూడా దగ్గరగా ఉండాలి. ఆ పర్వతంలో గదులు తొలిచి అక్కడ ఈ విద్యార్థులకు వసతి అక్కడ ఏర్పాటు చేసేవారు. విద్యా అధ్యయనము వనాల్లో జరిగేది. నదీ తీరంలో స్నానం చేసేవారు వచ్చి అనుష్ఠానాలు చేసుకునేవారు. అంతేకాకుండా ఈ విద్యార్థులే ఆశ్రమాన్నంతా శుభ్రం చేయాలి, పశుపాలన చేయాలి. అంతేకాకుండా నదీ తీరాల్లోనూ ఈ వనాల్లోనూ ఆ చుట్టూ ఉన్న గ్రామ ప్రాంతాలకు వెళ్ళి పళ్ళు, కందమూలాలు మొదలైనటువంటి సేకరించుకురావాలి. పెద్ద విద్యార్థులు వంట చేస్తుంటే వాళ్ళకి వీళ్ళు సహాయం చేయాలి. ఈ రకంగా ఉండేది. అక్కడికి వెళ్ళిన తర్వాత రాజకుమారుడైనా ఎవరైనా సరే సాధారణమైనటువంటి శ్రామికుల్లాగా వీళ్ళు పనిచేయాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత గురుకులం నామం ఇస్తుంది. ఆ నామాన్నే అక్కడ పలుకుతారు. రాముడికి సుదాసు అని, భరతునికి వాసు అని, లక్ష్మణస్వామికి పౌరవ అని, శత్రుఘ్నుకి నలతర్తక అని నామాలు ఇవ్వబడ్డాయి. అక్కడ ఈ నామాలే ఉచ్చరిస్తారు, మరొక నామాలు ఉచ్చరించడం ఉండదు. అంతేకాక ఇక్కడ ఈ గురువులు వారికి సంబంధించినటువంటి వేదాధ్యయనాన్ని అందిస్తూనే ఉంటున్న సమయంలో ఇతర ప్రాంతాల నుంచి ఎందరో మహర్షులు, సప్తర్షులు మొదలైనటువంటి వారు ప్రతి గురుకులాన్ని పర్యవేక్షించేవారు. అందులో ప్రత్యేకంగా వారి యొక్క విద్యార్థుల యొక్క నైపుణ్యాన్ని గమనించి వాళ్ళకి కావలసినటువంటి విద్యని వాళ్ళు అదనంగా ఇస్తూ ఉండేవారు. ఈ రకంగా ఇన్ని రకాలుగా ఇవన్నీ జరుగుతూ ఉండేవన్నమాట. ఇక ఏదైనా వ్యాయామాలు, పోరాట పద్ధతులు, కత్తి యుద్ధము, శస్త్ర విద్య ఇటువంటివి నేర్పేటప్పుడు ఆ ప్రాంతంలో ఉండేటటువంటి ఇతర ఆటవిక యోధులు వచ్చి వీళ్ళకి సహాయపడేవారు. ఆ సహాయపడేటప్పుడు వీళ్ళు గురువుల నుంచి నేర్చుకున్నటువంటి శాస్త్ర జ్ఞానము ఏదైతే ఉందో దాన్ని కార్యరూపంలో అనుభవపూర్వకంగా దాన్ని ప్రదర్శించగలగాలి. వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళని పరీక్షించడం చేయడం కోసం భీకరంగా దాడి చేస్తారు వాళ్ళు. వీళ్ళు మాత్రం ఏం చేయాలి? చాలా సున్నితంగా ప్రత్యర్థి యొక్క ప్రతి కదలికని గమనిస్తూ తమ మనస్సుని, శరీరాన్ని, శాస్త్రం యొక్క చెప్పినటువంటి మెలకువల్ని, వీటి మూడింటిని ఏకాగ్రపరిచి శత్రువు యొక్క దాడిని తెలివిగా గమనించాలి. శత్రువు ఎంత మెలకువగా, ఎంత వేగంగా కదులుతున్నాడో గమనిస్తూ దానికి అనుగుణంగా తమ కంటి చూపు ద్వారా వీటన్నిటిని ఇది చేసి దానికి అనుగుణంగా ప్రవర్తించగలగాలి. వాళ్ళు ఎంత రెచ్చగొడుతున్నా సరే ఏమాత్రం తమలో మార్పు రాకుండా చూసుకుంటూ తమ శక్తిని అనవసరంగా ఖర్చు కాకుండా చూసుకుంటూ ప్రత్యర్థిని ఎదుర్కోగలగాలి. ఈ రకమైనటువంటి అనేకమైన ఇదితోటి వాళ్ళు చేస్తూ ఉండేవారు. ఇక ఉదయం పూటే గురువు గారు తమ అనుష్ఠానాలు చేసుకుని అక్కడ ఒక వేదికగా ఉన్న చోట ఒక వృక్షం, వట వృక్షం కానీ అశ్వత్థ వృక్షం కానీ ఏదో వృక్షాలు ఉన్న చోట అక్కడ గురువు గారు కూర్చుని ఉంటే ముందు విద్యార్థులందరూ వచ్చి ఆ గురువందనకు సంబంధించిన ఇది చేస్తూ ఉంటే ఆ గురువు గారు వీళ్ళకి మళ్ళీ వేద పఠనం ద్వారా వీళ్ళకి సమాధానం చెప్పేవారు. సహనావోతు సహనౌ భునక్తు సహవీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. అంటే దీని అర్థం ఏంటంటే మనం సహాధ్యాయులుగా ఉందామని చెప్తుంటారు ఆయన. మనం సాధక మిత్రులుగా ఉందాం, నా జ్ఞానాన్ని మీకు అందిస్తున్నాను, దాన్ని మీరు తీసుకుని నాతో సమానంగా మీరు దాన్ని ఉపయోగించుకుని మనం దీన్ని ఈ వేద అధ్యయనాన్ని చేసుకుందాం అని వాళ్ళకి వివరణ ఇస్తూ వాళ్ళకి ఆ ఉండే సబ్జెక్ట్స్ కూడా ఎలాగుంటాయంటే అక్కడ ఆ దేశంలో ఉండేటటువంటి పరిస్థితుల మీద, మంచు పడినప్పుడు ఉండే పరిస్థితులు ఎలాగుంటాయి, ఉష్ణం ఉన్న పరిస్థితులు సమయంలో పరిస్థితులు ఎలాగుంటాయి, నీరు గడ్డ సముద్రాలు గడ్డ కట్టుకుపోయినప్పుడు వచ్చేటటువంటి మార్పులు ఎలాగుంటాయి, ఈ తుఫాన్లు కానీ మరొకటి కానీ వచ్చినప్పుడు భూమి సముద్రంలో కోతకి గురైతే అప్పుడు దేశాల్లో జరిగేటటువంటి పరిస్థితులు ఎలాగుంటాయి, వీటి పరిస్థితులు ప్రజల మీద ఎలా పడుతూ ఉంటాయి. అంతేకాకుండా మనకి కాలము అనేక సంఘటనల యొక్క సమాహారం. ప్రతి చోట కూడా అది రాజ్యం కావచ్చు, ప్రాంతం కావచ్చు, ఏదైనా కావచ్చు, కొన్ని కొన్ని సంఘటనలు అకస్మాత్తుగా జరిగిపోతుంటాయి. అలాగా ఆ సంఘటనలు జరిగినప్పుడు అది కొందరికి ఒకలాగా తీసుకుంటారు, మరికొందరు మరొకలాగా తీసుకుంటారు.
ఆ సంఘటనలు అలా తీసుకున్న సమయంలో ఏమవుతుంది అంటే, దాన్ని వల్ల మంచి జరిగిన వాళ్ళు విశ్వాసాలు ఒకలా ఉంటాయి, దానివల్ల ఇబ్బందులు పడే వాళ్ళ యొక్క భావాలు వేరుగా ఉంటాయి. ఆ సమయంలో వాళ్ళలో వచ్చిన మార్పులు ఆ ప్రాంతాన్ని బలహీనపరిచేటట్టుగా మారే అవకాశం ఉంటుంది. వీటన్నిటినీ కూడా అధ్యయనం చేయగలగాలి. ఎప్పుడైతే తమకు సానుకూలంగా ఆ సంఘటన జరగలేదో దానివల్ల ఏం చేస్తారు వీళ్ళు, వీళ్ళకి వ్యతిరేకులు తోటి కలిసిపోయే ప్రమాదం ఉంటుంది. ఇవన్నీ కూడా జాతీయ ఏకతకు భంగం కలిగించేటట్టుగా ఉంటాయి. అందుకని ప్రతి సంఘటన వల్ల జరిగే ప్రతి మార్పుని గమనిస్తూ సమాజాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఏ ఏ చర్యలు చేయాలో అలా ప్రతి సంఘటన గురించి వాళ్ళు వివరించేవారు. అంతేకాకుండా అంతకు పూర్వం ఏ జరిగినటువంటి విషయాల్ని, అక్కడ జరిగినటువంటి విషయాల్ని తీసుకుని వాటిలో ఉండేటువంటి మంచి చెడులను కూడా వీళ్ళకి వివరించి చెప్తూ ఉండేవారు. అంతేకాకుండా ఒక్కో సమయంలో ఆ చుట్టుపట్ల ఉన్న గ్రామాల వైపు సామాజిక అధ్యయనం కోసం తీసుకెళ్ళేవారు. ఆ కొన్ని గ్రామాలు ఉన్నాయంటే ఆ గ్రామాలకి తలుపులు ఉండేవి కాదు, ఇళ్ళు ఉండేవి. అది ఏమిటి వీళ్ళకి ఆశ్చర్యం వేసింది. ఓసారి లక్ష్మణుడు అడుగుతాడు ఒక అతన్ని, ఈ ఇల్లు ఎవరివి, ఈ భూమి ఎవరికి చెందుతుంది అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ ఆటవిక యువకుడు ఏం చెప్తాడంటే, ఈ ఇళ్లలో మేము విశ్రాంతి తీసుకుంటాం, ఈ భూమి మాకెందుకు చెందుతుంది, మేమే ఈ భూమికి చెందుతాం అని చెప్పేసరికి వీళ్ళు ఆశ్చర్యపోతారు. అది సామాజిక అధ్యయనం అంటే. అలాగా ప్రతి విషయాన్ని కూడా ఎన్నెన్ని రకాలుగా వీళ్ళు ఇది చేస్తూ ఉంటారు. అలాగే మనువు వచ్చిన తర్వాత ఏ మార్పులు వచ్చాయి, సమాజంలో వచ్చేటటువంటి మార్పులు ఏమిటి, అలాగ అనేక విషయాల గురించి వాళ్ళకి చెప్తూ ఉండేవారు. అంతేకాక కొద్ది మందికి వాళ్ళ యొక్క అవసరాలకి ప్రత్యేకమైన శిక్షణ కూడా ఇస్తుండేవారు. క్షత్రియోచితమైన విద్యకి 6 సంవత్సరాలు కేటాయిస్తారు. సమాజంలో గౌరవంగా బతకడానికి కావలసినటువంటి అన్ని విద్యలు నేర్చుకోవడం కోసం ఈ 6 సంవత్సరాలు సరిపోతాయి.
ఇక ఒక ప్రత్యేక శిక్షణ వీళ్లలో ఉండేటటువంటి ధీరోదత్త పురుషులు కానీ, సమాజ హితానికి ఉపయోగపడేటటువంటి నైపుణ్యం గలవారు కానీ, ఇటువంటి వాళ్ళకి ప్రత్యేక శిక్షణ కూడా ఇచ్చేవారు. ఆ రకంగా రాముడికి యోగ వాసిష్టం అధ్యయనం చేసి ఆ స్వాధ్యాయంతో అతను బ్రహ్మజ్ఞానిగా మారిన తర్వాత అస్త్ర విద్యను కూడా రాముడికి అందించారు. ఆ తరువాత అనేక మంది వచ్చి పరిశీలన చేసిన తర్వాత రాముడికి విష్ణువు అర్హతకి కావలసినటువంటి వేద విద్యను కూడా వశిష్ఠ మహర్షి రాముడికి అందించడం జరిగింది. ఈ రకంగా 12 సంవత్సరాల కాలము వాళ్ళు ఆనాటి యుగానికి కావలసినటువంటి పరిస్థితులు అన్నిటినీ గమనించి ఆ యుగ సమస్యలను పరిష్కరించడం కోసం ఎటువంటి విద్య అవసరమో ఆ విద్యలన్నిటినీ నేర్చుకుని వారు 12 సంవత్సరాల తర్వాత మళ్ళీ అయోధ్య తిరిగి వస్తారు. హరి ఓం.